నమస్తేనండి. ఈ వీడియోలో వచ్చేసి మనం నల్లి, తామర పురుగు, దోమని కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ కాంబినేషన్, అదేవిధంగా మంచి టెక్నికల్ ఉన్న మందుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో మీరు లైక్ చేసినట్లయితే మీ తోటి రైతులకు షేర్ అవుతుంది, అదేవిధంగా నాకు కూడా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. సో మనము మిరప పంటలు ప్రస్తుతం చూసుకున్నట్లయితే అక్కడక్కడ దోమ కనిపిస్తుంది, కానీ ఎక్కువ తామర పురుగు, నల్లి అయితే కనిపిస్తూ ఉంది. దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మనం చూసుకున్నట్లయితే మనకు దోమని, త్రిప్స్ని, నల్లిని కంట్రోల్ చేసుకోవడానికి మనకు గార్డా కెమికల్ వల్ల పోలీస్ అనేది ఉంటుంది. దీంట్లో మనకు ఇమిడాక్లోరోఫైడ్ 40%, ఫిప్రోనిల్ 40% అయితే ఉంటుంది. ఇదే కాకుండా మనకు లిసెంటాలో కూడా మనకి ఇది అవైలబుల్ ఉంటుంది. మీకు పోలీస్ దొరకకపోతే లిసెంటా కూడా తీసుకోవచ్చు. దీని డోస్ వచ్చేసి 100 గ్రాములు అయితే ఎక్కర యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉధృతి ఉన్నట్లయితే 120 గ్రామ్స్ వరకు అయితే మీరు యూజ్ చేసుకోండి అన్నమాట. సో ఇది నల్లి, తామర పురుగుని అయితే బెస్ట్గా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకు ఎర్ర నల్లి ఎక్కువ కనిపించినట్లయితే మీకు దీంట్లో కాంబినేషన్గా ప్రాపగేట్ అయితే మనకు ఓమైట్లో కనిపిస్తూ ఉంది, 47% ఉంటుంది, సారీ 57% అయితే మనకు కనిపిస్తుంది. ఇది ఒక 250 ml నుంచి 300 ml వరకు అయితే మీరు కాంబినేషన్లో యూజ్ చేసుకోండి. సో ఇది వాడేటప్పుడు కంపల్సరీ మీరు షాప్ వాళ్ళని అయితే కనుక్కోండి అన్నమాట. సో ఇది కానీ మీరు రెండు కాంబినేషన్లో వాడినట్లయితే ఎర్ర నల్లి ప్లస్ మనకు దోమ ఉధృతి తక్కువ అవుతుంది, మనకు దోమ కనిపించదు, ఎర్రనల్లి, త్రిప్స్, అదేవిధంగా తామర పురుగు, సారీ త్రిప్స్ కూడా మనకు కంట్రోల్ అవుతుంది అన్నమాట. సో ఎర్రనల్లి కోసం అయితే మీరు ఓమైట్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మనకు బెస్ట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. ఒకవేళ మీ చైన్లో దోమ కానీ ఎక్కువ కనిపించినట్లయితే మీకు డిసైడ్ వాడుకోండి. డిసైడ్లో డైఫెన్థ్యూరన్, అదేవిధంగా అటోఫెన్ ప్రాక్స్ వచ్చేసి రెండు టెక్నికల్ ఉంటాయి. ఇది దోమకు చాలా బెస్ట్గా పనిచేస్తుంది. సో డిసైడ్ అయితే వాడుకున్నట్లయితే దోమ పోతుంది, అక్కడక్కడ ఉన్న మనకు త్రిప్స్ కూడా మనకు కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. దీని డోస్ వచ్చేసి మనకు 500 గ్రామ్స్ అయితే యూజ్ చేసుకోండి. తోట మంచి ముదురుగా ఉంటే, తోట పెద్దగా ఎక్కువ ఉంటే, పెద్దగా ఉంటున్నట్లయితే 500 గ్రామ్స్ యూజ్ చేసుకోండి. చిన్నగా తోట కానీ ఉన్నట్లయితే మీరు 250 గ్రామ్స్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకో కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకు పిఐ వాళ్ళ కిఫెన్ అని దొరుకుతుంది. దీంట్లో టాల్ఫెన్ ప్రైడ్ వచ్చేసి 15% ఈసీ రూపంలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫాస్మైట్, ఇథియాన్, ఈ రెండు కూడా మనకు టెక్నికల్లో 250 ml 250 ml ఎక్కడికి తీసుకొని వాడుకున్నట్లయితే తామర పురుగు, బ్లాక్ ట్రిప్స్, నల్లి, దోమ లాంటి రసం పీల్చే పురుగులు అనేది బెస్ట్గా క్లియర్ అవుతాయి. మంచి రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. చాలామంది రైతులు ఇవి కాంబినేషన్లో వాడుతూ ఉంటారు. సో ఇథియాన్, ఈ ఫాస్మైట్ ప్లస్ మనకు అయితే మనకు ఫాస్మైట్ ప్లస్ కీఫెన్ ఇవి రెండు చాలామంది రైతులు కాంబినేషన్లో వాడుతూ ఉంటారు. బెస్ట్ రిజల్ట్ అని ఉంది అని చెప్పడం జరిగింది. సో కంపల్సరీ ఇవి రెండు కూడా మీరు 250 ml 250 ml ఎక్కడికి వాడుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఒక్కోసారి మీరు ఈ వాడేటప్పుడు దీని డోస్ వచ్చేసి షాప్ వాళ్ళని కనుక్కోండి. సో ఒకసారి మీరు షాప్ వాళ్ళని క్లియర్ చేసుకున్నట్లయితే కూడా మనకు బెస్ట్గా అంటే ఉంటుంది. సో మీరు పోలీస్ అదేవిధంగా ఓమైట్ వాడుకున్నట్లయితే కూడా మీకు బెస్ట్ రిజల్ట్ మనకు నల్లి పైన దోమ పైన అయితే బెస్ట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనము ముందు ముందుగా మనకు మిరప పంటపై వచ్చే ప్రతి ఒక్క సమస్య గురించి అయితే మేము ప్రతి ఒక్క వీడియో అయితే మనము క్లియర్గా అయితే తీసి పెట్టడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you watching this video. So మనము నెక్స్ట్ వీడియోలో మనము తెగుళ్ళ గురించి, మనకు మిరప పంటలో వచ్చే అన్ని రకాల తెగుళ్ళని ఎలా కంట్రోల్ చేసుకోవాలని మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you watching this video.